హలో అందరికీ, ఈ ఆయిల్ మనం నిన్న మిషన్లో వేసాం కదా, ఇప్పుడు ఎలా నడుస్తుంది మీకు చూపిస్తాను, ఓకేనా? ఆల్రెడీ మనం నిన్న ఇందులో మొత్తం వేసి ఉంచాం కదా. సో ఇప్పుడు ఎలా వస్తుంది సౌండ్ కానీ లేకపోతే ఎంత స్మూత్గా వస్తుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? మనం నెక్స్ట్ డే అంటే మనం రేపటి కోసం అనుకున్నప్పుడు నైట్ ఆయిల్ వేసి పెట్టినాం అనుకోండి, మంచిగా పక్కన ఉంటుంది, అంతా కూడా లోపల నానిపోతుంది. ఆ సిలుం అదంతా ఉంటుంది కదా, అదంతా నానిపోయి మంచిగా మనకి ఫ్రీ అవుతుంది. ఒకసారి నేను చూపిస్తా ఎలా అవుతుంది చూడండి. సౌండ్ కానీ చూసారా ఎంత స్మూత్గా వస్తుంది, ఇలా స్మూత్గా తిరుగుతూ ఉంటుంది అనమాట, చూసారు కదా. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిషన్ ఎప్పుడే కానీ సౌండ్ రాకుండా వస్తున్నా లేదా దారం తెగినా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.